Few suggestion advices to the students, sir, who are already preparing for group examinations and who are about to join institute and prepare for group examinations. ఇద్దరికి మీరు ఇచ్చేటువంటి సూచనలు, సలహాలు సార్.
మీరు గతంలో మీ అకాడమిక్ ఎక్సలెన్స్ ఎంత ఉంది అన్నది కాదు, బాగా ఉంటే చాలా చాలా సంతోషం, లేకపోయి ఉన్నా పర్వాలేదు. అంటే మీరు గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేశారంటే ఎంతో కొంత చదువు వచ్చిన వాళ్ళగానే చూడాలి. రెండవది వచ్చేసే వరకు ఏంటంటే మీకు ఈ ఎగ్జామ్ పట్ల ఎంత నమ్మకం ఉంది, ఎంత విశ్వాసంగా దీన్ని మీరు ప్రిపేర్ అవుతారు అన్నదాన్ని తీసుకోవాలి. ఆ సిలబస్ మీద కనుక మీరు గ్రిప్ సంపాదించగలిగితే చాలా సులభంగా జాబ్ వచ్చే అవకాశం అనేది పెరుగుతుంది. సో సిలబస్ని మైండ్లో పెట్టుకోవాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, సిలబస్, మీకు మంచి మెంటార్, ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ అంటే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్, ఒక మంచి ఫ్రెండ్ సర్కిల్, ఈ నాలుగు కనుక మీకు అందుబాటులో ఉండగలిగితే చాలా ముఖ్యం. మెంటార్ సెలక్షన్ విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆర్ఎంపీ డాక్టర్ జస్ట్ ఏమంటారు దాన్ని, ప్రథమ చికిత్స చేయనిగా పనికొస్తాడు కానీ అపెండిసైటిస్ ఆపరేషన్ చేయడానికి పనికిరాడు. ఎందుకంటే ఈ మధ్యలో ఆర్ఎంపీలు ఎక్కువ అయ్యారు, దానివల్ల ప్రమాదాలు కూడా బాగా జరుగుతాయి. కాబట్టి దాన్ని చూసుకొని మీరు ప్రిపేర్ అవ్వండి అని చెప్తాను నేను.